శ్రీ గౌరీ సేవా సంఘమునకు మీ పోస్ట్ చెప్పుకోండి. 2025వ సంవత్సరం నుండి 2027వ సంవత్సరం వరకు మీ అందరి ఆదరాభిమానాలతో మమ్ములను ఈ పదవులకు బలపరిచి ఎన్నుకున్నందుకు చిత్తశుద్ధితో ఎల్లప్పుడూ సంఘం అభివృద్ధికి కృషి చేస్తానని ఆ గౌరీమాత ఆశీస్సులతో సీతారాముల సాక్షిగా శ్రీ గౌరీ సేవా సంఘమునకు ప్రమాణం చేయుచున్నాము.
గ్రామ ప్రజలందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారం. ఈ గౌరీ సేవా సంఘం అభివృద్ధికి పూర్వీకులు ఎంతో కష్టపడి మెట్టు మెట్టు కట్టి ఇంతవరకు అభివృద్ధి చేసిన పూర్వీకులందరికీ కూడా మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముందుగా కేంద్ర గౌర గౌరీ సేవా సంఘం అధ్యక్షులైనటువంటి బుద్ధ శివాజీ గారికి ఆహ్వానం అందించాం. మరి ట్రాఫిక్లో కొంచెం ఉన్నారు, ఒక 5 నిమిషాల్లో ఆయన వచ్చేస్తారండి. ఈలోపు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి గ్రామ ప్రజలకు, వివిధ సంఘాల వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మరి ఇప్పటి వరకు చాలామంది మరి ఎంతో కష్టపడి అన్ని అభివృద్ధి చేశారు. ఇంత చక్కగా గుళ్ళు తీర్చిదిద్దారంటే వారందరూ కష్ట ఫలితమేనండి. మరి అలాగే మీ అందరూ సహకరించబట్టే ఇంత, మరి మీరు కూడా ముందు ముందు నాకు సహాయ సహకారాలు అందిస్తే మా కమిటీ సభ్యులందరికీ ఇంకా అభివృద్ధి చేయాలని, ఇంకా మనకి లోటుపాట్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా తీరుద్దామని నేను మీ అందరూ సపోర్ట్తో నేను చేద్దాం అనుకుంటున్నాను. మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నానండి, కోరుకుంటామండి.
మీ అందరి యొక్క ఆదరాభిమానాలతో జరిగింది కనుక మరి ఆ అమ్మవారి యొక్క కోరుకుంటున్నాం. అలాగే గ్రహించాలి. మరి రాజగిరి అప్పలరాజు గారు కూడా సుమారుగా 2015 సంవత్సరం నుంచి అనుభవం ఉన్నారు. నాతో కూడా చైర్మన్గా చేసి చాలా సహాయ సహకారాలు అందించినటువంటి ఇది 1947లో స్థాపించినటువంటి అక్కయ్యపాలెం గౌరీ సేవా సంఘం మహానుభావులు.
మీరు ఏం చేయకండి, ఒక్క రాజగిరి అప్పలరాజు ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఎందుకని మరి ఉండు. 2027 2 సంవత్సరాలు కాలపరిమితికి గాను యునానిమస్గా ఎన్నిక కాబడిన రాజగిరి అప్పలరాజు ఈరోజు అక్కయ్యపాలెం శ్రీ గౌరీ సంఘానికి 2 సంవత్సరాలు సేవ చేయడం కోసం ఏ ప్రమాణం చేస్తున్నారు దేవుని సన్నిధిలో. ఇప్పుడు
రాజగిరి అప్పలరాజు
శ్రీ గౌరీ సేవా సంఘమునకు
శ్రీ గౌరీ సేవా సంఘమునకు అధ్యక్షులుగా
అధ్యక్షులుగా 2025-2027వ సంవత్సరమునకు
2025-2027 సంవత్సరమునకు
2 సంవత్సరముల కాల పరిమితికి మీ అందరి ఆదరాభిమానములతో
2 సంవత్సరముల కాల పరిమితికి మీ అందరి ఆదర అభిమానులతో నన్ను అధ్యక్షులు వారు బలపరిచి ఎన్నుకున్నందుకు
నన్ను అధ్యక్షులు వారు బలపరిచి ఎన్నుకున్నందుకు చిత్తశుద్ధితో ఎల్లప్పుడూ సంఘం అభివృద్ధికి గవర జాతి ఖ్యాతిని నలుదిశలా వ్యాపింపజేసేలా
చిత్తశుద్ధితో ఎల్లప్పుడూ సంఘం అభివృద్ధికి గౌర జాతి ఖ్యాతిని నలుదిశలా వ్యాపింపజేసేలా కృషి చేస్తానని
కృషి చేస్తానని శ్రీ గౌరీ సేవా సంఘమునకు
శ్రీ గౌరీ సేవా సంఘమునకు ఆ గౌరీమాత సాక్షిగా సీతారాములకు సాక్షిగా ప్రజల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఆ గౌరీమాత సాక్షిగా సీతారాముల సాక్షిగా ప్రజల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై గౌరీ మాతాకు, జై గౌరీ మాతాకు, జై గౌరీ మాతాకు.
సైడ్ లాగా మన అయిపోయింది. సైడ్ అయిపోయింది కదా.
అరే కిషోర్, కిషోర్.
ప్రెసిడెంట్ అప్పలరాజుకి, ప్రెసిడెంట్ అప్పలరాజుకి, అధ్యక్షులు అప్పలరాజుకి, దయచేసి అయిపోయిన వాళ్ళు సైడ్కి వచ్చేయాలా? మీరు అయిపోయిందని చెప్పండి. ఓకే. అయిపోయింది. నెక్స్ట్. ఇటు నాయుడు, ఇటు నాయుడు, నాయుడు ఇటు. ఓకే. నాయుడు సైడ్ సైడ్లో ఉండు. నాయుడు గారు, నాయుడు గారు వేసే వేసే ఇటు తిరగండి నాయుడు గారు. ఇటు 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 ఇటు. రైట్.
వాడికే రైట్ ఉంది ప్రసాద్ రా. ఏయ్, నువ్వు చెప్పకూడదురా. ఏరా నువ్వు చదువుతా ఉన్నావా?
వెంకటేశ్వర వెంకటేశ్వర చెప్పావా? వెంకటేశ్వర, వెంకటేశ్వర మీరు లేవండి.
చదువుకోండి ఫస్ట్, ఆయన చెప్తారు.
అయ్యా అయిపోయింది. ఆయన ఆధ్వర్యంలో పాలకవర్గం ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నది రామాలయంలో. ఇంతటి మంచి కార్యక్రమానికి.
సంఘంలో ఉన్న కార్యకర్తలే కాదు, దిగునున్న వాళ్ళు కూడా దానికి సహకరించినప్పుడే సంఘం చాలా జాగ్రత్తగా ఉంటుంది. దయచేసి ఈ కార్యవర్గానికి ఈ సంవత్సరంలో ఏదో ఒక నూతన కార్యక్రమం చేయాలి. చేసినప్పుడే అది సంఘానికి మంచి విలువైంది. అధ్యక్షుడు పొందిన వాడే అధ్యక్షుడు కార్యవర్గం. అందువల్ల గారు అన్నారు, తగులు మనస్ఫూర్తితో మీరు తీర్చగలరని మాకు నమ్మకం ఉంది. మీ గ్రామం నుంచి మాకు ఒక్క తగువు కూడా రాలేదు. అందువల్ల ఆ తగులు విషయంలో మీరు ఏమీ భ్రమ చెందొద్దని నా కోరిక. ఏదైనా ఇది నడిపించే మన వేణుగారు, వేణు అభివృద్ధి చేసే పదంలో నడుస్తాం. ఉన్నది ఉన్నట్టుగా సూటిగా మాట్లాడే శక్తి సామర్థ్యాలు నీకున్నాయి, దానికి ఎనలేదు. కానీ సంఘం ఇంకా డెవలప్ చేయాలి. వాళ్ళకి వేణుగారు సంఘం వారి తాలూకా ఈ నిలబెట్టిన సంఘం నువ్వే నిలబెట్టావు అని పెట్టారు. యునానిమస్గా చేసినందుకు ధన్యవాదాలు. అందువల్ల వేణుబాబు నువ్వు ఇటు చూడరా బాబు. నెక్స్ట్ ఈ సంఘం ఉన్న 2 సంవత్సరాల్లో ఏదో మంచి కార్యక్రమం చేయాలి. ఏంటంటే సాధ్యమైనంత వరకు మనలో ఉన్న పేద పిల్లల్ని అభినందనగా చదివించడానికి అవసరమైతే సంఘంలో డబ్బులు ఇచ్చే ప్రాంతానికి వస్తే సహాయ సహకారాలు చేయాలి. చేసిన తర్వాత అందులో ఏదైనా సంఘం ముందుకెళ్ళాలంటే మహిళల తాలూకా కృషి, అభిమానం ఉండాలి. మహిళల తాలూకా చేయూతలు ఉంటేనే సంఘం ముందుకెళ్తుంది. అందరినీ మహిళా అక్కలు చెల్లెలుగా భావించి వారిని ముందుకు తీసుకెళ్ళి వారి వెనక మనం ఉంటున్నాం. మన జాతిలో ఎప్పుడు గౌరవం అనగానే ఆడవాళ్ళ ప్రస్థానం మన దాంట్లో ఉంటుంది, మనలో వెనుకుంటారు. అందువల్ల ఈరోజు మనం గౌరీ పదంగా ఏ పదంలోనైనా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. అందువల్ల గౌరీమాతగా మనం మన మహిళలందరినీ అభినందించాలి. మంచి కార్యక్రమాలు చేసినప్పుడు నేను మూడే మూడు చెప్తున్నానండి. ఒకటి, వేణు ప్రోత్సహించి ఏదైనా ఒక టీచర్స్ని పెట్టి పేద పిల్లలు ఏదైనా ఉంటే ఈ సంఘంలో కూర్చోబెట్టి వాళ్ళకి ప్రైవేట్ ట్యూషన్గా, లేదంటే మనలో చదువుకున్న వ్యక్తులు ఎవరో ఉంటారు కదా, వాళ్ళైనా అభిరుచిగా రిటైర్ అయిపోయిన వాళ్ళు ఆ పిల్లలకి ఏమి రాని చదువు సంధ్య చెప్పినట్లయితే అదొక మంచి కార్యక్రమం. అవసరమైతే 2 ఆరోగ్యం, ఆరోగ్యానికి కావాల్సిన వసతులు, డాక్టర్లు, పరీక్షలు ఇవన్నీ ఉన్నాయి. అటువంటి వాళ్ళని డాక్టర్లు పిలిచి మనం ఆరోగ్య కేంద్రంగా పరిగణించి ఒక 6 నెలలకు ఒకసారి కానీ.
మెడికల్
3 మంచి కలయిక, అభిమాన కలయిక. ఒకరిని దూషించేవాడు మనిషి కాదు. అందువల్ల మంచిగా కలెక్ట్ చేసుకొని మంచి కార్యక్రమాలు చేసి ఈ అక్కయ్యపాలెం అంటే అన్ని గ్రామాలకి పెద్దది. ఇక్కడి నుంచే ఇంత విశాఖపట్నం ఎంత పెరిగినా అక్కయ్యపాలెం తాలూకా గౌరవం దినదిన అభివృద్ధి చెందుతుంది. దానికి కారణం మీ అందరి తాలూకా అభిప్రాయం. దయచేసి మీరు ఈ సంవత్సరం 2 సంవత్సరాలు వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈ కార్యక్రమాలు దీంట్లో చేయాలని. కానీ మనకు దైవభక్తి ఎక్కువ, ఆ దేవాలయాల్ని కూడా ఆరాధ దైవంగా పూజించి దానికి దినదిన అభివృద్ధి చెందించేలాగా చూడాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి ఇప్పుడు మా కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి పోలశెట్టి బాలు గారు రెండు విషయాలు మాట్లాడతారు. Vote of
hello, Gauri నమః. గౌరవ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు చాలా శుభదినం అండి. ఎందుకంటే కార్యదర్శిగా అదేవిధంగా పిల్లా నాగేశ్వరరావు గారు కార్యం చేశాను. మళ్ళీ ఈ అవకాశం మా రాజగిరి అప్పలరాజు కూడా నా యొక్క ధన్యవాదాలు, అభినందనలు. ముందే రెడీ చేయాలా, ఈ గాబరాలో చేయలేకపోతే క్షమించండి. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాం సార్.